పైసలు కొన్నిసార్లు అవసరం కంటే ఎక్కువ కావాల్సి వస్తుంది. సో దాన్ని చేయాలంటే ఖచ్చితంగా మన దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉండాలి. బట్ కొంతమంది దగ్గర ఎలాంటి టాలెంట్ ఉండదు. సో అట్లా టాలెంట్ కావాలంటే ఖచ్చితంగా బ్రెయిన్ అనేది ఉండాలి. సో బ్రెయిన్ అంటే I mean like చదువుకోవాలి. చదువు అంటే లైక్ అది మనకి ఎట్లాగో రాదు కాబట్టి so I choose a next plan. So ఏంటిదంటే ఏఐకి సంబంధించింది, like you know photo editing, video editing and profession లెక్క డ్యాన్స్, సింగింగ్, సో అట్లా అన్నమాట. మమ్మీ ఇంటి పైన చెప్పు. నా దగ్గరనే ఉన్నాయి. సో కొన్నిసార్లు అవసరం కంటే ఎక్కువ కావాలి పైసలు. నాకైతే నిజంగా చాలా బ్యాడ్ కావాలి, ఎందుకంటే I want to buy car, bike and smart phones and world tour చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. సో అవన్నీ చేయాలంటే నాకు ఈజీ వేలో పైసలు కావాలి. నాకు యూట్యూబ్ నుంచి పైసలు అని పైసలు వస్తాయని నాకు ఎప్పుడో తెలుసు, ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్లో యూట్యూబ్ స్టార్ట్ అయింది కాబట్టి నాకు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచే తెలుసు. లైక్ you know YouTube చేస్తే మనీ వస్తుందని నాకు ఎప్పటి నుంచో తెలుసు. నాకు ఫోన్ కూడా ఉంది. I like అంటే చాయిస్ కూడా ట్రై చేసిన. సో అప్పుడు ట్రై చేయడం వల్ల నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. సో లైక్ మధ్యలో డ్రాప్ అవుట్ అయిపోయాను, ఎందుకంటే తెలియదు, ఇంకేదో సంతోషం ఫ్రెండ్స్ అది అన్నట్టు తిరిగి టైం అంతా వేస్ట్ చేసుకున్నా. You know like చాలా టైం అనేది స్పెండ్ చేసిన ఆఫ్టర్ నైన్టీన్. సో ఇప్పుడు నేను నైన్టీన్ కదా, ఇప్పుడు అర్థమవుతుంది. So money so important. I want to make so much money. So I want to be happy, so much happy in my life. Okay, లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే ఖచ్చితంగా పైసలు ఉండాలి కాబట్టి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది టైం వచ్చేసి six fifty seven six January twenty sixth. So YouTube video అనేది రికార్డ్ చేస్తున్నా. You know like IShowSpeed, Cristiano Ronaldo and Mister Beast. IShowSpeed కూడా నా ఏజే అండ్ వాడు ఎప్పటి నుంచో వీడియోస్ చేసిండు. సో మధ్యలో వాడు ఫేమస్ అయిపోయిండు. సో లైక్ you know నేను కూడా వీడియోస్ చేస్తూ చేస్తూ ఉంటే మధ్యలో ఏదో ఒక రోజు ఫేమస్ అయిపోతా. అండ్ ఈసారి మాత్రం డ్రాప్ అవుట్ కాను ఖచ్చితంగా. రెండు యూట్యూబ్ ఛానల్స్ అనేది స్టార్ట్ చేసిన, Tarun king two thousand five, ఇంకొకటి.